ఏరు అదే నేల కాదే వదిన తెల్లగా మచ్చ పురుగు అంటే అదొక రకంగా ఉంటది.
సాయం మొదలు చాలా కొట్టి.
ఆవు మొక్కలు ఏడా లేవులేమనుకుంటే శుభ్రంగా పోయింది.
పొద్దు పొద్దున్నే లేచి నారుమూటలు తీసుకొచ్చుకొని ట్రాక్టర్ మీద నాటడం మొదలుపెట్టారు. నీళ్ళు ఒక మోటార్ కాక రెండు మోటార్లు 11 దాకా అంటే కరెంట్ ఉండేది. నేను చాలా 4 నెలల తర్వాత ఏమో పొలాల్లోకి వచ్చా. రైల్వే ట్రాక్ పక్కనే పొలం. ఇరగడితే ఒక మోటార్ సరిపోయేదానికి రెండు మోటార్లు వేసిండు. ఇదొకటి వస్తుంది, అదొకటి వస్తుంది. నారు ఒక మూట ఏడ తెచ్చిపెట్టిండు. ఇదే ఇంకా రైల్వే ట్రాకు. ఇది గుంటూరు మీదకి వచ్చింది, గుంటూరు టు డోన్. ఏమో అడ్డ దిడ్డంగా పోతాయి, కాలు దిగ మోకాళ్ళు దిగబడుతుంది. ఇటు వదులు ఇటు వదులు ఒక మోటార్ సరిపోయేది రెండు వేసిండు. మొత్తం కంపుని చుట్టుకుని చెప్పులు లేవు పోతున్నా. ఇది రైల్వే ట్రాకు. ఇటు వచ్చి దొనకొండ స్టేషను, ఇటు వచ్చి కురిచేడు స్టేషన్, అంటే మా ఊరు స్టేషన్ ఉంటుంది. డబుల్ లైన్ ఇది, సింగిల్ ఏం కాదు. మేము ట్రైన్లు రాలే, ఇందాక ఒక గూడ్స్ పోయింది, ఇంక ఇప్పుడు రాలే. చిన్నప్పుడు ఈ లబ్బర్లకి గాల్లో బిగించి లేకపోతే మేకులు కొట్టి ఇల్లులు కట్టుకునేది, ఆడుకునేది. ఈ ఇనుములు ఇట్ట టన్నుల కొద్ది ఇనుములు ఉంటాయి, పెద్దవి చిన్నవి టన్నుల కొద్ది. ఊరక దండగా రైల్వే ఇనుము అంటే రైల్వే అంతా అంతేలే.
ఈ ఈడ గ్రిప్పులు స్లిప్ అవ్వకుండా పెట్టే రబ్బర్లు, ఇనుములు.
అమ్మ ఏమో అందరం బాగు చేసుకొని ఎటుదేనండి.
ఇది గుంటూరు పోతుంది. బొగ్గు బండి ఇది. బొగ్గు కానీ కంకర కానీ ఇలాంటిది మ్యాక్సిమం ఇలాంటి బండ్లన్నీ బొగ్గు లేకపోతే ఐరన్ స్టీల్ అవి ఎత్తా పోతాయి. ఇది గార్డు పెట్టే ముందుంది కాబట్టి వెనకలేదు, ఎందుకంటే అవి ఖాళీ, ఇది లోడ్ దిగింది ఎందుకే వెనక్కి తీసపోతుంది మళ్ళీ. చివరిలో లాస్ట్ భోగి అని ఎల్వి అని బోర్డు పెట్టిండు లైటు. కాళ్ళు బ్రిటిషోడు కాళ్ళు అయిపోయినాయి. మోకాల్లో దిగబడుతుంది అడుగు పెడితే ఇట్లా ఉంటుంది వ్యవసాయం రైతుంటే. ఇటు ఎక్కి ఈ మూడింటికి పోవాలైతే ఇది చూడు ఎట్ట పోతున్నాయి, అన్నిటికి పోతున్నాయి. అవన్నీ దారి మళ్ళీ ఇచ్చా చివర్ల మధ్యలో సరిపోయింది. ఏడా ఒకటి మళ్ళీ దాంట్లో నుంచి అవతలకి అది రావట్లా, మధ్యలో మళ్ళీ కంట పెట్టా, మధ్యలో ఏడో గడ్డ పెట్టి అలా అది ఇటు మళ్ళీ మొత్తం దారి మళ్ళీ ఇచ్చినాయి. 11 దాకా కరెంటు ఇదంతా మారిద్దా ఏం ఇది తెగిపోయింది మళ్ళీ. దీని ఎక్కంగా అన్నీ పోయినాయి. దాంట్లో నుంచి దాంట్లో, దాంట్లో నుంచి దాంట్లో, దీంట్లో నుంచి దీంట్లో మళ్ళీ చివరికి వచ్చేసరికి మూడింటికి ఇవి కూడా పోతాయో బాబో. ఇటు ఎక్కంగా పరిగెడుతున్నాయి దొంగ తెచ్చింది. ఆడ ఎన్నిసార్లు ఏదైనా తెగిపోతా ఉంది. కాసేపట్లో అరగంటలో కరెంటు పోద్ది. ఇది అమ్మ ఇంకా 6 పట్లు ఉన్నాయి, 6 సార్లు ఉన్నాయి ఇంకా. అంతే అయిపోయింది.
కాళ్ళు సొరసొరలాడుతున్నాయి. ఓ.